దివిసీమ గాంధీ మాజీ మంత్రి, దివిసీమ అభివృద్ధి ప్రదాత మండలి వెంకట కృష్ణారావు స్వచ్ఛ రాజకీయాలకు నాంది పలికారని తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిరిసం బాలకోటయ్య పేర్కొన్నారు. మండలి వెంకట కృష్ణారావు శతజయంతి ఉత్సవాలను ఘంటసాలలోని పెద్దగూడెంలో గల రామాలయ కళావేదిక వద్ద జనవరి ఇరవై ఏడవ తేదీన నిర్వహిస్తున్నట్లు బాలకోటయ్య తెలిపారు. శత జయంతి ఉత్సవాల కార్యక్రమాలను ఈ సందర్భంగా బాలకోటయ్య వెల్లడించారు. ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి శాస్త్రీయ జానపద నృత్య కళా ప్రదర్శనలు నిర్వహిస్తామన్నారు. సాయంత్రం ఐదు గంటల నుండి సభా కార్యక్రమం జరుగుతుందన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్తో పాటు రాజకీయ ప్రముఖులు తదితరులు పాల్గొంటారని చెప్పారు. ఆయా కార్యక్రమాలలో కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మండలి అభిమానులు, కళాకారులు, కళాభిమానులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా బాలకోటయ్య కోరారు.
రాజకీయాలకి నాంది మన దివిసీమ గాంధీ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మహానీయులు మన మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు మా ఘంటసాల పెద్దగూడెంలో రామాలయం గుడి వద్ద ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఉదయం ఇరవై ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కళా ప్రదర్శనలు చాలా ముఖ్యమైన కళాకారుల చేత మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రముఖ కళాకారుడు, మంచి పేరున్న వ్యక్తి మన గుండెకాయలంక నాంచేరి గారి చేత మన కోలాట బృందం, అలాగే అదే నాంచేరి గారి అబ్బాయి వెంకటేశ్వర గారి చేత మన చెక్క భజన బృందం, ఈ రెండు కార్యక్రమాలు, అలాగే భరతనాట్యం కార్యక్రమాలు, ఏకప్రాత్ర అభియానం, అదేవిధంగా మన కళాకారులది తీన్మారు డప్పు, అన్ని కార్యక్రమాలు కూడా ఉదయం తొమ్మిది గంటల కానించి సాయంత్రం ఐదున్నర వరకు ఈ కళా ప్రదర్శన జరుగుతాయి. దాని అనంతరం మన పెద్దలు గౌరవనీయులు మన అవనిగడ్డ శాసనసభ్యులు, మన మాజీ మంత్రివర్యులు, మన గౌరవనీయులైన మన మండలి బుద్ధప్రసాద్ గారు కార్యక్రమంలో వచ్చి ఆ కార్యక్రమం ఓపెన్ చేసి సభ ఏర్పాటు జరగడం జరుగుతుంది. పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కళాకారులు, కళా అభిమానులు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఎవరూ కూడా వెనకడకుండా మన మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకోవాలని మీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో నేను ముందుకు రావడం జరిగింది. మన మహానీయుడు మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి ఉత్సవాలు మా ఊర్లో పెట్టుకోవటం, మా గ్రామంలో పెట్టుకోవటం మా గ్రామస్తులు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఆ మహానీయుడు ఇక్కడే కాదు, అమెరికాలో కూడా, ఇతర దేశాల్లో కూడా ఆయన పేరు ఎంతో వైభవంగా చెప్పుకున్నారు. అదేవిధంగా మేము కూడా ఆయనది ఇతర దేశాలు చెప్పుకోవడమే కాదు, మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా చెప్పుకోవడం కాదు, మేము కూడా మా ఊర్లో పెట్టాలని చెప్పేసి మా దళితవాడలో ఆయన చేసిన సేవల గురించి కూడా పెట్టుకోవాలని చెప్పేసి మేము సభాముఖం మనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా కళాకారులను ఎంతో అభివృద్ధి తీసుకొచ్చిన ఘనత మా మండలి బుద్ధప్రసాద్ గారిది. మండలి బుద్ధప్రసాద్ గారు కళాకారుల గురించి తానాలోకి తీసుకెళ్ళడమే కానివ్వండి, ఈ కళాకారులు ఎక్కడ కార్యక్రమాలు పెట్టినా సరే కళాకారులు సహకరిస్తూ కళాకారులు ముందుకు నడిపించే ఘనత మా మండలి బుద్ధప్రసాద్ గారు మా అవనిగడ్డ శాసనసభ్యులకి దక్కిందని చెప్పేసి నేను సభాముఖం మనం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా వేలాది మంది తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా నేను మిక్కిలి ప్రార్థిస్తున్నాను.